రేపే bhudhavaram, అలానే ఎంతో పవిత్రమైనటువంటి మహాలయ amavasya కూడా. Repu bhudhavaram మహాలయ amavasya రోజున ఎవరైతే ఈ intlo porapatuna kuda ఈ కూరను వండుతారో వారు ఏడు జన్మల దరిద్రాలను పట్టి నరకాన్ని అనుభవిస్తారు. అంతేకాదు, మీరు మీ జీవితంలో నుండి తొలగిపోవాలి అనుకున్న కష్టాలన్నీ కూడా రెట్టింపవుతాయి. అంతే తప్ప ఆ కష్టాల నుండి విముక్తి మాత్రం కలగదు. మహాలయ amavasya అనేది అన్ని అమావాస్యల్లోకెల్లా చాలా పవిత్రమైనటువంటిది. ఈ amavasya రోజున చేసే ఈ పరిహారాలు మీ జీవితాన్నే మారుస్తాయి. అంతేకాదు, ఈ amavasya సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. సాధారణంగా మనకు అన్ని అమావాస్యలు నెలకి ఒకసారి వస్తే ఈ మహాలయ amavasya మాత్రం సంవత్సరానికి ఒకసారే వస్తుంది. ఈ amavasya రోజున పితృదేవతలను పూజించాలి. ఈ అమావాస్యని పితృదేవతలకి అంకితం ఇవ్వబడినది కనుక ఈ amavasya రోజు కేవలం పితృదేవతలను పూజించి వారిని మనం మనస్ఫూర్తిగా వేడుకొని మన కష్టాలు తొలగిపోవాలి అని వేడుకుంటే మనకు అన్ని దరిద్రాల నుండి విముక్తి లభిస్తుంది. అంతేకాదు, వంశాభివృద్ధి జరుగుతుంది. మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయి, ఒడిదుడుకులు తొలగిపోతాయి, దరిద్రాలు అనేవి తొలగిపోతాయి, అన్ని రకాల పాపాలు తొలగిపోయి మనం ఏది కోరుకున్నా అది నెరవేరుతుంది. ధనపరంగా కూడా ఎలాంటి సమస్యలు ఉండవు. అదేవిధంగా ఈ పవిత్రమైనటువంటి మహాలయ amavasya రోజున చేసే కొన్ని పొరపాట్లు అనేవి మనకు దరిద్రాలను తెచ్చిపెడతాయి. కానీ ఈ amavasya రోజున పాటించే కొన్ని పరిహారాలు మన జీవితంలో నుండి దరిద్రాన్ని తొలగిస్తాయి. అయితే మన హిందూ ధర్మాల ప్రకారం కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో కొన్ని వంటలు చేయకూడదు అని శాస్త్రాలు మన పండితులు చెబుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ మహాలయ amavasya రోజు కూడా కొన్ని పొరపాట్లు అసలు పొరపాటున కూడా చేయకూడదు. అందులో సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ పవిత్రమైనటువంటి మహాలయ amavasya రోజున పొరపాటున కూడా intlo ఈ కూరను వండకూడదు. కొన్ని రకాల పనులను చేయకూడదు, కొన్ని రకాల వంటలను చేయకూడదు. కొన్ని రకాల వంటలు చేస్తే మంచిది, మరికొన్ని రకాల వంటలు చేయకపోతే మంచిది. ఇలా మనకు కొన్ని అనేవి మనకు amavasya రోజుల్లో చేస్తే దరిద్రాలు తొలగిపోతాయి. అలానే మరి ఈ amavasya రోజున intlo ఏ కూర వండకూడదు, ఏది తినాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగానే లక్ష్మీదేవికి amavasya అంటే చాలా ఇష్టం. అదేవిధంగా ఈ amavasya రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే గనక సకల దరిద్రాలు తొలగిపోతాయి. అమ్మవారి పటం ముందు ఒక ప్లేటుని పెట్టి ఆ ప్లేటులో ఒక కుంచాన్ని పెట్టాలి. వెండి లేదా ఇత్తడి కుంచాన్ని పెట్టి అందులో బియ్యాన్ని పొయ్యాలి.
అలా బియ్యం పోసిన దాంట్లో ఒక ముత్యం, ఐదు చిల్లర నాణాలను వేసి, ఒక గవ్వను వేసి పసుపు కుంకుమను వేయాలి. అలా వేసినటువంటి కొంచెం అమ్మవారి పటం ముందు పెట్టితే లక్ష్మీదేవి కటాక్షంతో విపరీతమైన ధనధాన్యం అనేది లభిస్తుంది. అంతేకాదు మన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మరి intlo ఏ కూరను వండకూడదో కూడా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ప్రత్యేకమైన amavasya రోజున కొద్దిగా పెరుగుని తీసుకోండి. పెరుగు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పెరుగుని ఎప్పుడూ కూడా intlo ఉంచుకోవాలి. పెరుగు ఎల్లవేళలా మన intlo ఉండటం వల్ల మన intlo ఆర్థిక సమస్యలు రావు అని, మన ఇల్లు అనేది అంతకంతా పెరుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. పెరుగు వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కనుక పెరుగు ఎప్పుడూ కూడా intlo ఉంచుకోవాలి. అంతేకాదు సాయంత్రం సంధ్యా సమయంలో పెరుగుని ఎవ్వరికీ కూడా దానంగా ఇవ్వకూడదు. ఎలా కూడా పెరుగుని ఇవ్వకూడదు. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఎవరికి, ముఖ్యంగా ఈ amavasya రోజున ఎవరికీ కూడా పెరుగుని ఇవ్వకూడదు. అలానే ఈ amavasya రోజున పితృతర్పణాలను చేయాలి. పితృదేవతల పేరు మీద అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలి. ఈ amavasya రోజున చేసే స్నానం, దానం, జపానికి విపరీతమైన పుణ్యం లభిస్తుంది. అంతేకాదు ఈ amavasya రోజున ఎవరైతే ఒక్క రూపాయిని దానం చేస్తారో అలాంటి వారికి కోటి రూపాయల దానం చేసినంత పుణ్యం కలుగుతుంది. కోటి పాపాల నుండి విముక్తిని పొందుతారు. ఈ amavasya రోజున నదీ స్నానాలు ఆచరించాలి. మూగజీవులైనటువంటి కాకులు, కుక్కలు, గోమాత వీటికి ఏదైనా ఆహారాన్ని అంటే అవి తినడానికి అనుకూలంగా ఉండే ఆహారాలను పెట్టాలి. అన్ అలా పెడితే గనక మన జీవితంలో మనం తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతాము. అయితే ఈ పెరుగుని తీసుకొని పెరుగులో కొద్దిగా చక్కెరను కలిపి ఆ చక్కెర కలిపినటువంటి పెరుగుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి దానిని ఒక ఐదు నిమిషాలు అలానే పెట్టి ఆ అమ్మవారి నామస్మరణలు చేసి తర్వాత ఆ పెరుగుని తిని intlo ఉండే వారంతా తినవచ్చు, లేదా ఇష్టం ఉన్నవారు తినవచ్చు. ఇలా తింటే వారి ఒంట్లో ఉండే దరిద్రాలు, వారి జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. ఒంటికి పట్టిన దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు మన జీవితంలో అన్నీ కూడా కలిసి వస్తాయి. అలా ఈ amavasya రోజు లక్ష్మీదేవి పటం ముందు పెరుగును పెట్టి తినాలి. అదేవిధంగా మనం వంటలు చేసేటప్పుడు లక్ష్మీదేవిని తలచుకోవాలి. ప్రతినిత్యము కూడా మనం వంట చేసే సమయంలో అమ్మవారిని తలచుకోవాలి. ప్రతినిత్యము అన్నం వండే సమయంలో తప్పకుండా అందులో రాళ్ల ఉప్పుని వేయాలి. అలా వేస్తే intlo సంపద పెరుగుతుంది, అప్పుల సమస్య ఉండదు. అంతేకాదు రాళ్ల ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కూడా. ఈ రాళ్ల ఉప్పుని వేసి అన్నం వండుతూ ఉండే సమయంలో లక్ష్మీదేవిని తలుచుకోవాలి. అంతేకాదు,
ప్రతినిత్యము అన్నం వండే సమయంలో శివ పార్వతులను తలుచుకుంటే అన్నపూర్ణ దేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అయితే రేపు intlo porapatuna kuda రొట్టెలు చేయకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. జొన్న రొట్టెలు చేయకూడదు. అది గోధుమ పిండితో అయితే పర్వాలేదు, కానీ జొన్న పిండితో చేయకూడదు అని, అంటే నూనె వేయకుండా కాల్చే రొట్టెలను అమావాస్య రోజుల్లో చేయకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. అలా చేస్తే గండాలు thappavu అని, కష్టాలు ఎదురవుతాయి అని, ఆర్థిక సమస్యలు వస్తాయని పెద్దవాళ్ళు స్పష్టంగా వివరిస్తూ ఉన్నారు.
అంతేకాదు, ఈ యొక్క అమావాస్య రోజున ఎవరైనా సరే
మాంసాహారాన్ని వండకూడదు. అంటే చేపలు, గుడ్లు, అలానే పొట్లకాయ ఇలాంటి కూరలు, చికెను వంటి మాంసాహారాలు వండకూడదు. మద్యానికి దూరంగా ఉండాలి. ఇలా నియమంతో ఉండి మన పితృదేవతలను పూజించాలి. అంతేకాదు, వీలైనంత మట్టుకి దాన ధర్మాలను చేయాలి. ఇలా ఎవరైతే మహాలయ అమావాస్య రోజున చేస్తారో అలాంటి వారికి పితృదోషాల నుండి విముక్తి లభిస్తుంది. వారు మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. అంతేకాదు, పితృదేవతల యొక్క ఆశీస్సులు అనేవి అదేవిధంగా మన జీవితంలో నుండి అన్ని
పొందవచ్చు. రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ యొక్క శక్తివంతమైన అమావాస్య రోజు లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే మర్చిపోకుండా అమావాస్య రోజు సాయంత్రం సంధ్యా సమయంలో తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. అంతేకాదు, సంధ్యా దీపాన్ని గుమ్మానికి ఎడమ వైపున కూడా వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇలా మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య రోజున చేయాలి. ఈ అమావాస్య రోజున గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేయడం, ఇంట్లోకి నూనెను తేవటం, నల్ల నువ్వులను.